రూపాయి రూపాయి కూడబెట్టి అక్కడ వడ్డీ వ్యాపారస్తుల బారిన పడుకోకుండా ఉండడం కోసం రైతుల్ని శ్రేయస్సు కోరి అక్కడ ఈ సహకార బ్యాంక్ అనేది వ్యవస్థని తీసుకొచ్చారు పెద్దలు. దాన్ని ఇప్పుడు వీరి భుజస్కంధాల మీద పెట్టారు కాబట్టి వీరందరూ పూర్వం పెద్దలు ఏ విధంగా దాన్ని కాపాడారో.
అలాగే ఈ కార్యక్రమం అయిన అనంతరం అందరూ కూడా టిఫిన్లు ఏర్పాటు చేయడం జరిగింది. త్రీ కమిటీ సభ్యులు కూడా కలిపేయండి మొత్తం అందరికి కూడా. Okay, thanks to NTR fans and Nandamuri fans and mega family fans. Sir దండాలకు ఉంచండి. వల్లూరు జన ఇక్కడ విచ్చేసినటువంటి గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, రైతులు, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరూ కూడా రామాలయం వద్ద టిఫిన్లు ఏర్పాటు చేయడం జరిగింది. చేసుకుంటున్నాం.
ట్రాక్టర్స్, డ్రోన్స్ మెకనైజ్ చేస్తా ఉన్నారు. అది కాకుండా టాప్ ఏది ఇస్తున్నాం మనం, పొటాషియమా, జింక్ కూడా ఈ 5 సంవత్సరాలు ఎవరికి ఇవ్వలే, ఊరికి అమ్ముకున్నారు. ఈనాడు జింక్ కూడా చిన్న చిన్న రైతులకు కూడా ఊరి సబ్సిడీ లేకుండా ఊరికనే ఇస్తా ఉన్నాం రైతులకు సంబంధించినంత వరకు. ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా మీ అందరి తరపున, నా తరపున, రైతు సోదరుల తరపున, కూటమి నాయకులు చంద్రబాబు నాయుడు గారి తరపున, పవన్ కళ్యాణ్ గారి తరపున కూడా వారికి హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు అర్పించుకుంటా ఉన్నాం. ప్రజలు ఇచ్చిన అధికారంతో ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చింది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, దేశ ప్రధానిగా మోడీ గారి నాయకత్వంలో ఈనాడు డబల్ డెక్కర్ గవర్నమెంట్ జరుగుతూ ఉంది. ఈ ప్రభుత్వం ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా మనం ఇచ్చిన మాట, మనం ఇచ్చిన వాగ్దానం ఏదైతే సూపర్ 6 ఉన్నాయో ఒక్కొక్కటిగా అమలు జరిపామనే మాట చెప్తా ఉన్నాం. దానికి ఉదాహరణ మొట్టమొదటిగా ఎన్నికల ముందు ఏదైతే భూ యజమాని యొక్క హక్కుల్ని కాలరాసిన ఆనాటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పొరపాటున వారి ఖాతాలో వేరే ఖాతాలో పడితే కోర్టులో కూడా వెళ్ళడానికి లేకుండా భూమి యజమాని కోల్పోయే పరిస్థితి వచ్చినప్పుడు ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేస్తామని చెప్పాం. దానికి అనుగుణంగా ల్యాండ్ టైటిల్కి అధికారం వచ్చిన మళ్ళీ రోజునే ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేశాం. అధికారం వచ్చిన వెంటనే పెన్షన్ని 3,000 నుంచి 4,000, 3,000 నుంచి 6,000 చేస్తానని చెప్పి వచ్చిన నెల రోజుల్లోనే పాత బకాయిల కింద ఎలక్షన్ ముందు ఇచ్చిన వాగ్దానం కనుక ఎలక్షన్లో 3 నెలలు కూడా కలిపి 4,000, 3,000 కలిపి 7,000 ఇచ్చిన ఘనత ఈ కూటమి ప్రభుత్వం ఉందని చెప్పడానికి ధైర్యంగా ఉంది. ఎక్కడా కూడా ఇబ్బంది పడకుండా పూర్వం రోజు చూసాం, రైతుకు అప్పిచ్చేవారు కాదు. జాతీయ బ్యాంకు దగ్గరికి వెళ్తే రైతుకు అప్పు ఇవ్వలేమని చెప్పేవారు. నువ్వు వర్షం వస్తే నీ పంట పోతే నువ్వు బాకీ కట్టేవాడు లేడని, నీకు సైక్లోన్ వస్తే లేదు తెగులు పడితే మీకు మీ డబ్బు కట్టడానికి వసూలు చేసుకోవడానికి మీ దగ్గర ఏమున్నాయని అడిగేవారు. కానీ సొసైటీ పారబద్ధంగా వ్యవసాయ పరపతి సంఘాలు పెట్టి రైతే రైతు అప్పిచ్చే విధంగా ఈనాడు వ్యవసాయ పరపతి సొసైటీలను పెట్టి రైతులు ఆదుకుంది ఈ ప్రభుత్వం అని చెప్పి మాట చెప్తా ఉన్నాం. ఈనాడు మీకు అధికారం ఇచ్చాం, రైతులను ఆదుకోండి అనే మాట చెప్తా ఉన్నాం. నిన్నటి వరకు యూరియా తక్కువ ఉంది, దాన్ని కూడా ఈరోజు సరి చేస్తున్నామనే మాట. ఈవేళ జాతీయ పార్టీ భారతీయ ఇవ్వవలసిన సబ్సిడీ, రైతులకు ఇవ్వాల్సిన పనిముట్లు ఇవ్వకుండా దుర్మార్గం చేసిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని రైతు ద్రోహిగా ఈనాడు చెప్పుకోక తప్పదు అనే మాట చెప్తా ఉన్నాం. ఈనాడు మీకు తెలుసు, ఈనాడు ఈ ప్రభుత్వంలో గుంతలు కూడా పూడ్చలే. గత ప్రభుత్వంలో గుంతలు పూడ్చుకొచ్చాం, రోడ్లు వేయాలి, డ్రైన్లు వేయాలి, ఇంకా కొత్త రహదారులు వేయాలి అనే మాట వల్లూరులో కూడా చెప్తా ఉన్నారు. లోన్లు కట్టేవాడికి ఇవ్వండి, తప్పుడు లోన్ ఇవ్వద్దని, లోన్లు కూడా వెరిఫై చేయండి అని అధికారులు ఆదేశిస్తా ఉన్నా. ఏడి చూసి వెరిఫై చేయండి లోన్లు. అది సెక్రటరీ.
నాకు జనసేన పార్టీ తరపుని వల్లూరు సొసైటీ ప్రెసిడెంట్గా నియమితం చేసిన మా మంత్రివర్యులు పితాని సత్యనారాయణ గారికి ఒక కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఎందుకంటే ఈ సొసైటీ అంటే ఒక రైతు సొసైటీ. ఈ రైతు సొసైటీ అంటే నేను ఒక చిన్న సన్నకారు రైతుని. నాకు ఈ సొసైటీ ఇష్టం, నాకు ఎంతో ఆనందంగా ఉంది. అలాగే ఈ కమిటీ సభ్యులు ఇద్దరిని కూడా కలిపి ఈ సొసైటీని ఎంతో అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తానని పెట్టకుండా కరెక్ట్గా ఉన్నాయి అంటే కనుక ఈ లోన్లు ఒక 15 రోజుల్లోనే ప్రతి ఒక్కరికి కూడా ఈ లోన్లు ఇచ్చి ఎంతో అభివృద్ధిగా తీసుకెళ్లాలని మా సొసైటీని కోరుకుంటున్నాం. ఎందుకంటే సొసైటీ ఆచంట మండలంలో 108 సంవత్సరాలు గల సొసైటీ ఆచంటలో ఉంటే 107 సంవత్సరాల గల సొసైటీ ఒక వల్లూరు గ్రామంలో ఉంది. దీనికి ఒక ఆచంట సొసైటీని బ్రాహ్మణులే నిర్మించారు. అలాగే వల్లూరు సొసైటీని కూడా ఈ బ్రాహ్మణులే నిర్మించారు. కానీ ఈ రెండు సొసైటీలు కూడా ఎంతో అభివృద్ధి పొందుతున్నాయి. అలాగే మా సొసైటీని మాకు ఆచంట సొసైటీని మించి అభివృద్ధి చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.